యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మన జీవితంలో దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలను మనం తలపోసుకుందాం. ఒక్కొక్కటిగా మనం దేవుని పాదాల దగ్గర కూర్చొని ఆయన చేసినటువంటి కార్యాలు గుర్తు చేసుకుంటే నిజంగా మన హృదయాలు కృతజ్ఞతతో నిండి ఉంటాయి కదా. అవును, భక్త దావీదు కూడా చేసేటువంటి పని ఏమిటి అంటే, తన జీవితంలో ఏ స్థితిలో నుంచి తాను వచ్చాడో ఆ స్థితిని ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి తను కృతజ్ఞత కలిగిన వాడిగా బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతూ ఉంటాడు. ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి స్తుతించేటువంటి మంచి అలవాటు దావీదు భక్తుడు చేసుకున్నాడు. తను గొర్రెల దొడ్డిలో నుంచి తప్పించి ఇశ్రాయేలు ప్రజలపై రాజుగా చేసినటువంటి దేవుడు, సింహాసనం మీద కూర్చోబెట్టినటువంటి దేవుని పట్ల ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నాడండి. సింహాసనానికంటే కూడా దావీదు దేవుని సన్నిధిని ప్రేమించినటువంటి వ్యక్తి. ఎందుకంటే తన జీవితంలో ఎక్కువ ప్రథమ స్థానం ఎవరికి ఇచ్చాడు అంటే దేవునికి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారముల్లో దేన్ని మరువకుమని తన మనసుతో చెప్పుకుంటున్నాడండి. తన మనసుతో మాట్లాడుకుంటూ ఉన్నాడు. అంటే రాజు అయినప్పటికీ కూడా తన హృదయంలో దేవుని పట్ల కృతజ్ఞతా భావం ఉండిపోయిందండి. చాలామంది ప్రసంగాల్లో దావీదు చేసినటువంటి పొరపాటుని ఎక్కువ చేసి మాట్లాడతారు. దావీదు అందరిలాగా మనిషేనండి, శరీరంతో ఉన్నవాడే. ఆయన కూడా ఒకసారి పొరపాటు పడ్డాడు. కానీ ఆ పొరపాటును బట్టి జీవితాంతం దుఃఖపడ్డాడు. పరుపు తేలునంతగా కన్నీరు విడిచాడని రాస్తుంది. ఆ విషయమే దుఃఖపడ్డాడు, తప్పు ఒప్పుకున్నాడు, దేవుడు క్షమించాడు. ఈ రోజున లోకస్తులు, లోకంలో ఉన్నటువంటి వారు మాట్లాడే మాట, దావీదు తప్పు చేశాడు, ఫలానా వ్యక్తి తప్పు చేశాడు, ఫలానా వ్యక్తి తప్పు చేశాడు అంటారు. దావీదుని దేవుడు అనలేదు, అబ్రహాముని దేవుడు అనలా, లేకపోతే ఇంకొక వ్యక్తిని దేవుడు అని ప్రస్తావించలేదు. దేవుడు దేవుడే, మనిషి మనిషి. అయితే మనుషులు అన్నాక ఏదో ఒక విషయంలో పొరపాటు పడతారు. దేవుళ్ళు ఎప్పుడూ కూడా పొరపాటు పడకూడదు, పొరపాటు పని చేయకూడదు. యేసయ్య జీవితంలో మనం చూస్తే ఎక్కడా పొరపాటు జీవితం లేదు.
కానీ బయట జీవితాలను కనుక మనం గమనిస్తే, దేవుళ్ళు అనబడ్డ వాళ్ళ జీవితాలను గమనిస్తే వాళ్ళలో ఎన్నో తప్పిదాలు, మనిషి కంటే కూడా ఎక్కువ తప్పిదాలు దేవుళ్ళలో కనబడుతూ ఉంటాయి. యేసు ఒక్కడే నిత్య జీవానికి మార్గం, నేనే మార్గము, సత్యము, జీవము అన్నాడు. ఆయన తప్ప వేరొక ద్వారము లేదు. నేనే మార్గం అన్నాడంటే వేరొక ద్వారము లేదు. ఆయన ద్వారానే ప్రతి ఒక్కరు కూడా నిత్య జీవాన్ని పొందుకోవాలి, ఆ దారిలోనే నడవాలి, ఇంకా వేరొక మార్గం లేదు. దేశంలో టన్నుల కొద్ది మతాలు ఉండొచ్చు, కానీ 1% కూడా రక్షణ మార్గం కలిగించేవి లేవు. యేసయ్యలో 100కు 100%, 100కు 1000%, 10,000%, 1,00,00,000% నువ్వు లెక్కేసుకో, ఆయన ఒక్కడిలోనే రక్షణ మార్గం ఉన్నది. ఆయన మాత్రమే మనుషుల పాపములు క్షమించుటకు అధికారం కలిగిన వాడు, ఎందుకంటే ఆయనలో పాపం లేదు. కాబట్టి ఆయన చెప్పినటువంటి మార్గాన్ని మనం అడుగులు వేద్దాం. దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉందాం. నిజదేవుడు ఎవరో తెలుసుకుని ఆ మార్గంలో నడుద్దాం. ఆయన పట్ల కృతజ్ఞత కలిగి ఉందాం. అప్పుడు మన జీవితాలు చరితార్థం అవుతాయి. దేవునికి మహిమ కలిగి ఉండుగాక. మీ అందరికీ.